కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలల 15 రోజులైంది. 6 నెలల 15 రోజుల్లో మరి ఇన్ఛార్జి మంత్రిగా కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జి మంత్రిగా ఒకసారి వచ్చిర్రు, బోకేలు శాలువాలు కప్పించుకొని వేర్లు అంటే మళ్ళీ పత్తకు లేరు. మార్చి 16 తారీఖు ఏమన్నా అంటే ఎన్నికల కోడ్ అని చెప్తారు. మార్చి 16వ తారీఖు నాడు ఎన్నికల కోడ్ స్టార్ట్ అయింది. అప్పటికి 2-3 నెలల అవకాశం ఉన్నా ఒక్క సమీక్షా సమావేశం జిల్లాలో జరగదు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయిపోయి దాదాపు 18 రోజులైనా కరీంనగర్ జిల్లాలో ఎండాకాలంలో తాగునీరు సమస్య ఉన్నా, రైతులకు సాగునీరు సమస్య ఉన్నా, విద్యుత్ సమస్య ఉన్నా, ముఖ్యంగా కరీంనగర్ నగరంలో 6-7 సంవత్సరాల నుంచి డైలీ వాటర్ ఇస్తుంటే అది డే బై డే వాటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చిన సంక్షేమం చేస్తామని ప్రభుత్వం వచ్చి అప్లికేషన్లు తీసుకొని జీరో కరెంటు బిల్లు 500 గ్యాస్కి ఇస్తామని, మహిళలకు 2500 ఇస్తామని చాలా 6లో 18 పథకాలు హామీలు ఇచ్చిర్రు. అప్లికేషన్లు తీసుకున్నారు. అప్లికేషన్లు అన్నీ కూడా బుట్ట దాఖలని దాని మీద లేదు. అవి ఎంటర్ అయ్యి ఎవరో విద్యార్థులతో ఎంటర్ చేపిస్తే జీరో కరెంటు బిల్లు అర్హత ఉండి తెల్ల కార్డు ఉండి అర్హత ఉన్నోళ్ళు 40% మెంబర్స్ కూడా 100కు 40 మందికి కూడా ఇలా జీరో కరెంటు బిల్లు వస్తలేదు. తెల్ల కార్డు ఉండి అర్హత ఉన్న బీదలకు 140 మందికి కూడా 500 సిలిండర్ ఇంతవరకు అమలు కాలేదు. 2500 రూపాయలు ప్రతి మహిళకు ఇంట్లో 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు. దాన్ని జాడలేదు. దానికి మళ్ళీ నిబంధనలట. మరే ఈ సీజన్ వర్షాకాల సీజన్, వర్షాకాలంలో మరి వర్షాలు పడి అంటువ్యాధులు వ్యాధులు వచ్చే ప్రభావం ఉంటుంది. మరి ఇప్పటికైనా సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తాడా ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి? ఏర్పాటు చేయడా? ఈ కరీంనగర్ జిల్లా ప్రజలకు చెప్పవలసిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తుంది. వర్షాలు స్టార్ట్ అయినాయి, కుంటలు చెరువులు పోయిన వర్షాకాలంలో తెగిపోయినాయి. వాటి మరమ్మతుల విషయంలో మరి సమీక్ష చేస్తారా చేయరా చెప్పవలసిన అవసరం ఉంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం గెలవంగానే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కానీ, డిఎంఎఫ్టి కానీ, cm ఇన్సూరెన్స్ వర్కులు కానీ, మరి టెండర్ల వర్కులు నడుస్తుంటే టెండర్ల అగ్రిమెంట్ టైంలో ఉంటే వీళ్ళు ప్రభుత్వం రాగానే అన్ని ఆపేసారు వర్కులు. ఆపేస్తే మేము బాగా సంతోషపడ్డాం. ఎందుకు ఆపినందుకు కాదు, వీళ్ళు ఈ వర్కులు ఆపారు కదా, ఇందులో కొన్ని డబ్బులు కలిపి ఓ నెలల్లో 15 రోజుల్లో ఇంకెక్కువ వర్కులు తీసుకొస్తారు, శాంక్షను చాలా అభివృద్ధి చేస్తారని అనుకున్నాం. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి 6 నెలల 15 రోజులల్లా కరీంనగర్ జిల్లాకు ఒక్క రూపాయి డెవలప్మెంట్ పని తేలే. మేం శాంక్షన్ ఇచ్చిన పనులు కూడా అయితలేవు. దాని మీద కూడా సమీక్ష లేదు, అభివృద్ధి మీద సమీక్ష లేదు, సంక్షేమం మీద సమీక్ష లేదు, ప్రజల బాధల మీద సమీక్ష లేదు. ప్రజలు తాగునీరుకి ఇబ్బంది అయితే సమీక్ష లేదు. ప్రజలు సాగునీరుకి ఇబ్బంది అయితే దాని మీద సమీక్ష లేదు. రేపు పొద్దుగాల ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికైనా సమీక్ష ఉంటుందా ఉండదా చెప్పవలసిన అవసరం మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ, ప్రతి 2 నెలలకోసారి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా సమీక్ష చేసి మీ ముంగటున్న బాధ్యతలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, మీరు తీసుకున్న అప్లికేషన్లు, అభివృద్ధి సంక్షేమం, మీరు తీసుకున్న అప్లికేషన్ల మీద రివ్యూ చేయవలసిన బాధ్యత ఇన్ఛార్జి మినిస్టర్గా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద ఉంది. కానీ జాడ లేడు, పత్తలేడు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం, వెంటనే మీరు సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే గ్రామాలలో సర్పంచ్ల పీరియడ్ అయిపోయి స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ నడుస్తుంది. గ్రామాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. గ్రామాలలో ఉండే ప్రజలు శానిటేషన్ విషయంలో కానీ, తాగునీరు సాగునీరు విషయంలో కానీ, మిగతా విషయాల్లో కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే సమీక్ష ఏర్పాటు చేసి అన్ని విషయాల్లో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లా అధికారులు కానీ, జిల్లా ప్రజాప్రతినిధులు కానీ ఆ సమీక్ష సమావేశాన్ని పిలిచి మరే మీరు అన్ని చర్యలు తీసుకొని మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకు అవసరాలు తీర్చవలసిన అవసరం మీ మీద ఉందని తెలియజేస్తున్నా.